ఇన్సూరెన్స్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. దానికే మీ అందరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేసి అందరిని గెలిపేయాలని చెప్పి నా ప్రార్థన.
ఆడేమో వెళ్ళాడు మన.
పెట్టుకుని ఏ గవర్నమెంట్ కూడా, ఏ ప్రభుత్వం కూడా కులం కానీ మతం కానీ పార్టీలు చూడకుండా ఇచ్చిన ప్రభుత్వం అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా. సంక్షేమ పథకాలు అంటే దాంట్లో ఏమైనా ఉంటుందా? మా ఎమ్మెల్యేది నడుస్తుంది, ఒక ఎంపీది నడుస్తుంది, మినిస్టర్ చెప్పినా నడుస్తుంది. ఏమంటే ఒకటే దాంట్లో ప్రాబ్లం ఏమంటే అది అర్హులా కాదా కదా, ఆ పథకానికి అర్హులా కాదా? వాలంటీర్ వ్యవస్థ పెట్టి కులం లేదు, మతం లేదు లేకుండా అన్ని పార్టీలకి ఇచ్చిన పార్టీ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన అందరూ కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఆయన నమ్మకాన్ని మనం అందరూ కూడా ప్రతి జన జనాల్లో పొద్దున్నే వార్డుల పైన వాళ్ళ పైన అంతా బోర్డు ఎక్కువ ఉండే ఊళ్ళో వార్డులో టీడీపీ బ్యాట్ ఉంది, పక్కా టీడీపీ అని చెప్తారు. వాళ్ళు ఆడవాళ్ళు చెప్తారు, మా వాళ్ళు ఆడేసినారు మేము ఇసుకలు ఒకటి అంటే
శివానా? పోను పోను పోను.
నువ్వు రావనా జగనన్న?
నువ్వు చేస్తా చేస్తా. ఓకేనా?
నా ఇతుల పక్క నిల్చుకోనా నువ్వు.
చేతి బాబు వెనకరా నువ్వు. ఓకేనా?
నీకెంత ముఖ్యమో నాకు కూడా ఎంత ముఖ్యమో.
నువ్వు వెనక్కి వస్తావా?
కానీ కానీ ఆ పిల్లోడు మా పిల్లోడు సోషల్ మీడియా.
చూసానా తెలుసు.
జై జగన్, జై జై జగన్.
నా ఒకటి మంచి డ్రైవర్ సార్.
ధను కండువా తీసుకో. సార్ది సార్ది సార్ది.
ఏ రఘు, ఏ రఘు రైడా, ఏ రఘు
నవీన్ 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 నవీన్కి నవీన్కి నువ్వు ఫోటో తీరా, నువ్వు ఫోటో
అన్నా
ఫస్ట్.
రా శివ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి,
అదే రకంగా మెట్టుగోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా,
అదే రకంగా మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా,
మన శంకరనారాయణ గారు శంకరనారాయణ గారు ఎంపీగా
శంకర్ నారాయణ గారు ఎంపీగా అవ్వడానికి ఈ రోజు నుంచి మనస్ఫూర్తిగా
అవ్వడానికి ఈ రోజు నుంచి మనస్ఫూర్తిగా మా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాము.
పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాము.
ఈ రోజు మేమందరము మనస్ఫూర్తిగా
ఈ రోజు మేమందరము మన
ఈవినింగ్ ఫోర్ విలేజ్, ఒక మండలం ఫోర్ విలేజ్, ఒక మండలం నెక్స్ట్ విలేజ్ నెక్స్ట్ మండలంలో ఇంకో ఫోర్ విలేజ్ కంటిన్యూ ప్రచారం చేస్తుంటారు. నాకు ఆశ్చర్యం ఏమంటే నేను ఊహించలేదు ఎప్పుడు ఇంట్లో జనాలు వస్తారా అని. ఎక్కడ పోయినా విశేషమైన స్పందన, ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా ఎవరికంటే జగన్ ఫ్యాన్, జగన్ ఫ్యాన్ అంటే ప్రతి ఒక్కరు లేడీస్లో వాళ్ళు ఎక్కడ ఉంటే అంత అత్యంత ఉత్సాహంతో ఉంటారు. కాబట్టి వాళ్ళు ఒకటే చెప్పేది, చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు సీఎం ఉండే, ఆయన ఒక పథకం కూడా గుర్తు జనాలకు తెలియదు, గుర్తులేదు అని చెప్పింది చేయడు. లాస్ట్ ఎన్నో హామీలు ఇచ్చా, హామీ నెరవేరలేదు. కాబట్టి ఈయన ఫస్ట్ టైం అందరూ ఏమంటారంటే first time last time election ఏమి అడిగినా మేమంతా ఒక్కసారి అవకాశం ఏమని అడిగినా ఎవరిని చంద్ర జగన్మోహన్ రెడ్డికి సీఎంగా ఒకసారి అవకాశం ఏమని మేము చెప్పిన తర్వాత అవకాశం అత్యధిక మెజార్టీ గెలిపించి నూట డెబ్బై నూట యాభై సీట్లు గెలిపించిన జనాలు గెలిపించిన కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే చెప్పినాడో మేనిఫెస్టోలు ఇస్తుంటే అన్నిటిని కూడా తూచా తప్పకుండా తొంభై ఎనిమిది పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి ఉండాలంటే ప్రపంచంలో దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఆయన ఒకటే చెప్తున్నాడు, మీకు మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని వ్యక్తి కాబట్టి జనాలు ఎక్కడ పోయినా ఇప్పుడు కొన్ని ఇండ్లు కూడా పోతున్నాం, పక్కా టీడీపీ చెప్తూ ఉంటారు వాళ్ళు, టీడీపీ ఇండియా కూడా పోతూ ఉంటాము. ఏం మాట్లాడాలి అంటే ఏం చెప్తారు, నాకు అర్థమైంది. ఆశ్చర్యం అంటే మా వాళ్ళు ఆడని సార్ మేము ఫ్యాన్కి జగన్ ఇచ్చినాడు ఫ్యాన్కి ఇస్తాం అంటే టీడీపీ ఇంట్లో కూడా మగవాళ్ళు టీడీపీ వేసినా లేడీస్ ఏమంటారు, మేము ఫ్యాన్కి ఇస్తున్నాం. అది అంటే ఏ చరిత్రలోనే కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందించిన ప్రభుత్వం అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. అది అది ముందు ఎట్లా ఉందంటే తెలుసు తెలుసు కదా, జన్మభూమి కొండలు పెట్టేసి పెద్దానికి రేట్లు ఫిక్స్ చేసి బంధువులకి వాళ్ళకి కావాల్సి ఇస్తున్నారు. ఇట్లా ఏం లేదు. ఒక ఒక పథకం కావాలంటే ఒక ఎమ్మెల్యే అవసరం లేదు, ఒక వార్డు కౌన్సిలర్ అవసరం లేదు, ఒక చైర్మన్ అవసరం లేదు, ఎవరు అవసరం లేకుండా అంటే వాలంటీర్ వ్యవస్థ అంటే కాబట్టి బాగా ఫౌండేషన్ మాకు బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఫౌండేషన్ బాగా ఇల్లు కట్టే ప్రాబ్లం ఉండదు. ఎంత ఫౌండేషన్ బాగా వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఓట్లు అడిగిన ధైర్యం ఉంది మాకు. ఎందుకు చేస్తామంటే ఇస్తున్నారు. నువ్వు అడిగిన ఏం మాటలు అంటే ఇంక పోనా ఫ్యాన్కి ఇస్తామంటారు, అడుగు ముందు వాళ్ళకి ఇస్తారు. ఇటువంటి ఎప్పుడు ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఖచ్చితంగా జరుగుతాం, మంచి మెజార్టీతో గెలుస్తాం. రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలు, ఆంధ్ర ప్రజలు రెడీగా ఉన్నారు.
నియోజకవర్గంలో మెజార్టీ.
మన వద్దు, గెలుస్తామంతే.
గెలిచినాక టోటల్ చెప్తాంలే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.